నేను ముఖ్యమంత్రి గారిని ఇలా సిరిసిల్ల వేదికగా వారికి నేను ఒక సవాల్ విసురుతా ఉన్నా అయ్యా ముఖ్యమంత్రి గారు మీరు అన్నట్టు మీరు అనుకుంటున్నట్టు ఏది అరవై ఆరు శాతం రాష్ట్రంలో ప్రజలు నీతోనే ఉన్నారు అనే మాట నిజమే అయితే నేను నీకు ఒక సవాల్ చేస్తా ఉన్నా మా ఎమ్మెల్యేలు ఒక పది మంది నెత్కపోయినావు కదా పది మంది నెత్తుకపోయింది కదా ఆ పది మందికి దమ్ముంటే రాజీనామా పెట్టి ప్రజలు చెప్తారు ఎవరు ఎక్కడున్నారు ఎవరి శాతం ఎంత ఎవరి బతికెంత ఎవరి ఎత్తే ఎంత ఎవరి పొడువుంత ప్రజలు తెలుస్తారు పది మందితో రాజీనామా పెట్టి రా ఎలక్షన్లకు నిజంగా పది మందిని చూస్తే కూడా నాకు నవ్వాలని ఏడు వాళ్ళని తెలుస్తలేదు సరే జిల్లా పరిషత్ ఎలక్షన్లు మండల పరిషత్ ఎలక్షన్లు అవి వచ్చేటప్పుడు వస్తాయి వాటిని కొట్లాడదాం ఈ లోపల పెద్దలు కేసీఆర్ గారు కూడా మనకు ఒక బాధ్యత పెడతా ఉన్నారు సార్ ఏం చెప్పిందంటే ఒకవేళ ప్రభుత్వం గనక ఎలక్షన్లు పెడితే కొట్లాడదాం ఎలక్షన్లు లేని పక్షంలో మన పార్టీ మరి జనవరి మాసంలోనే కొత్తగా సభ్యత్వ నమోదు కార్యక్రమం కొత్త గ్రామ కమిటీలు కొత్త మండల కమిటీలు అట్లాగే జిల్లా కమిటీ కూడా కొత్త ధనంతో వేసుకుందాం మంచి చాకు లాంటి పిల్లలు ఎంతో మంది ఉన్నారు వాళ్ళందరినీ కూడా కలుపుకొని బ్రహ్మాండంగా కొత్త రక్తం అట్లాగే పాత తరం అందరినీ కలుపుకునే విధంగా మంచి బ్యాలెన్స్ తోని కొత్త కమిటీలు కూడా వేసుకుందాం జనవరి మాసంలో దానికి కూడా దయచేసి గౌరవ సర్పంచులు అట్లాగే ఉప సర్పంచులు వార్డు సభ్యులు మీరు కూడా పార్టీ పనిలో మీరు కూడా పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకోవాలని నేను కోరుతా ఉన్నా మినిట్ లైవ్ అప్డేట్స్ కోసం మా ఆర్ నైన్ తెలుగు న్యూస్ ఛానల్ ని లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మర్చిపోకుండా బెల్ సింబల్ క్లిక్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి